Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. మొన్న చార్మినార్ వచ్చిన రోజు కొంచెం షాపింగ్ చేద్దాము, అలాగే బేగం బజార్ వెళ్దాము అలా అని అనుకున్నాం. బట్ అప్పుడు కుదరలేదన్నమాట. సరే ఈ రోజు కొంచెం టైం ఉంది నేను చెప్పి మేము బేగం బజార్ వచ్చాము అమ్మని తీసుకొని. సో చాలా రోజులు అయింది స్ట్రీట్ షాపింగ్ చేసి కదా, ఒకసారి అలా సరదాగా తిరిగినట్టు ఉంటుంది అన్నట్లుగా వచ్చాము. పెద్దగా ప్లాన్ అయితే ఏం లేదు. వచ్చి రాగానే అయితే మాత్రం మన ఫ్యామిలీ మెంబర్స్ కలిశారు. దిగి దిగగానే మంచిగా హ్యాపీగా అనిపించింది అనమాట. వాళ్ళు కూడా చూసి సర్ప్రైజ్ అయిపోయారు అమ్మని చూసి. హలో అండి, ఇప్పుడు ఎక్కడ ఉన్నామో చూస్తున్నారు కదా, వచ్చేసాం మనం బేగం బజార్. చూసారు ఎంత పెద్ద పెద్ద బేషన్లు ఉన్నాయో.
కొంటావా?
వద్దులే ఇప్పుడు మా అబ్బాయి పెళ్ళికి కొందాం.
వెళ్ళి కొంటాను.
మరి అంత పెద్ద బేషన్లు ఇప్పుడు ఏం వాడాలి? అండ్ ఇక్కడ అంతా ఏదో కన్స్ట్రక్షన్ అవుతుంది, ఇదిగోండి రోడ్ అంతా తవ్వేశారు. ఒక చిన్న పాత్ పైన మాత్రమే మనం నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట ఇప్పుడు.
ఒకటే
అండ్ ఇలాంటి చోటకి వస్తున్నప్పుడు ప్రాపర్ చేంజ్ తీసుకొని రండి. చార్మినార్, బేగం బజార్, కోటి ఇట్లా అనమాట. ఎందుకంటే ఇప్పుడు మేము ఇలాగ వచ్చాము, ఇప్పుడే మాకు ఒకరు బ్యాండ్ వేస్తారు అన్నమాట. క్యాబ్ డ్రైవర్ బ్యాండ్ వేసి క్యాష్ తీసుకెళ్ళిపోయారు. చిల్లర లేదంటే ఏం చేస్తాం ఇప్పుడు, ఎవరిని అడిగినా ఇవ్వట్లేదు. సో ప్రాపర్ చేంజ్ పెట్టుకోండి. ఆయన ఫోన్పే కూడా లేదని అన్నారు. మరి అది టెక్నిక్కో నిజంగానే లేదో తెలియదు కానీ బ్యాండ్ పడిపోయింది.
చిల్లర పెట్టుకురావాలి. నిన్నేమో అనవసరంగా చిల్లర పెట్టుకో చిల్లర పెట్టుకో అని నిన్నంతా చిల్లర పెట్టుకుని వచ్చాం, ఎక్కడికి రాలేదు.
చిల్లర పెట్టుకురా. ఈరోజు ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాము, సో చిల్లర లేదు. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ నోట్స్ ఎక్కడైనా ఫోన్పే కదా, బట్ అన్ని చోట్ల ఫోన్పే ఇంకా పనిచేయట్లేదని ఈరోజు ప్రాక్టికల్గా తెలుసుకొని డబ్బులు వదిలించుకొని మరీ తెలుసుకున్నాము.
పద పద.
సరే చలో ఇంకా మనం షాపింగ్ స్టార్ట్ చేద్దాం. బేగం బజార్ వచ్చినప్పుడల్లా అమ్మ అమ్మ తప్పనిసరిగా కొనేది ఏంటో తెలుసా అండి, బాగా భారీ భారీ షాపింగ్లు చేస్తుంది, which is ముగ్గులు. లాస్ట్ టైం ముగ్గులు కొని మొత్తం చార్మినార్ అంతా మోపిచ్చి తిరిగిపిచ్చింది, మొత్తం బస్తాడు ముగ్గులు.
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా నీ చేత కొనిపిస్తాను నడవే.
ఇప్పుడు కూడా ఆ ప్లాన్ ఉందా?
ఇప్పుడు కూడా ఉంది.
నిన్ను మిస్ అయ్యానంట, ఈరోజు మొత్తం మోపించడానికి ప్లాన్ రెడీగా ఉంది. సో ఫస్ట్ అయితే అలా రౌండ్ వేసేద్దాం, ఆ తర్వాత ఈ భారీ షాపింగ్లు చేద్దాం, సరేనా?
కొన్నాడన్నది చూద్దాం. ఓకే డన్ పద. ఆయన ఏం కావాలని అడుగుతున్నాడమ్మా.
ఇలా వాళ్ళు అలాగే పిలుస్తూ ఉంటారు, మేము ఫిక్స్ అవ్వలేదు ఏం కావాలో, మాకే తెలియదు ఏం కావాలో.
మేమే ఫిక్స్ అవ్వలేదు ఏం కావాలి.
జస్ట్ అలా వచ్చాం, స్ట్రీట్ షాపింగ్ కానీ వచ్చాం, ముచ్చటపడి చాలా లైన్ కదా అని వచ్చాం అనమాట.
చూసుకుంటే వెళ్ళిపోదాం.
సో మాకే క్లారిటీ. ఏ అదిగో నేను ఈ ముగ్గు, కానీ ఇప్పుడే వద్దే లాస్ట్ లో కొందామే.
ఏది ముగ్గులే?
ఇదిగోండి అదిగోండి ముగ్గులు.
ఇదిగోనే ఇత్తడి సామాన్.
అంతా అయ్యప్ప పడి పూజలు జరుగుతూ ఉంటాయి కదా. సో ఇదిగో స్టెప్స్ చూడు.
ఓ నిజమేనే,
ఇప్పుడంతా అయ్యప్ప స్వామి ఇదిగో పూజకి మొత్తం ఇట్లా.
చూపించే చిన్న సైజు నుంచి పెద్ద వరకు ఉన్నాయి.
ఈ గల్లీలోకి వెళ్దామా? ఈ మె ఈ మెయిన్ రోడ్ మీద అంతా ట్రాఫిక్ జాము, గొడవ గోలా ఉంది. ఈ ఈ సందులోకి వెళ్దామే.
వెళ్దాం.
పెళ్లి చేసుకుంటే అన్నీ చేయొచ్చు. దా.
నెయిల్ పాలిష్లు, బొట్టు బిళ్ళలు, జడ క్లిప్పులు అన్నీ కావాలా ఏమన్నా? ఇయర్ రింగ్స్, జ్యువెలరీ ఎన్ని ఉన్నా ఇంకా ఇంకా కొంటానే ఉంటాం. తీసుకున్నా.
కలర్స్
బ్లూ కూడా ఉంది,
బ్లూ కూడా ఉంది,
గ్రీన్ గ్రీనే బాగున్నట్టుందా కాదా? అంటే ఇందులో లైట్ షేడ్స్ ఉన్నాయి చూడు, షేడ్స్ టూ హండ్రెడ్ అంట ఇది.
గ్రీన్ కూడా ఉంది, గ్రీన్ కూడా ఉంది. అవును,
షల్ I try this? వద్దా?
చూద్దాం దా, ఇంకా బెటర్ జడలంటే.
హెయిర్ యాక్సెసరీస్, ఇన్ని రకాల హెయిర్ యాక్సెసరీస్ ఉన్నాయి చూడు. జడ ఇలా రెడీమేడ్గా వచ్చేస్తుంది అన్నమాట. మేక్కి అలాడ తీసినట్టు పైన క్లిప్పులు పెట్టుకుని అలాడ తీసేసుకోవడమే. ఏ ఇది కూడా బాగుంది, ఎంతో అడుగుతూ ఉండు, డైరెక్ట్గా ఇలా జడ పెట్టేసుకోవడమే కదా క్లిప్తో. బాగుంది. ఏ కితనే కా హై జీ?
Side madam,
फूल का कितने में आएगा? फिक्स्ड है, कुछ भी कम नहीं होगा। बोलो कितने में देंगे ये?
నీకు ఆకర్షించింది.
జడ వెనక ఇలా క్లిప్లా వచ్చింది ఇలా. ఇప్పుడు దీన్ని
వన్ ఫార్టీ
ఇలా పెట్టేసుకోవడమే.
छोटी डाल लेना मैडम उसको.
ऐसा అచ్చా ఓకే, ऐसा చోటీ డాల్నా है, ठीक है. జడలాగా అల్లేసుకొని ఇలా యూపిన్స్ పెట్టాలంట. ఎలా ఉంది నా వాళ్ళు జడ? బాగుందంటేనే చెప్పు, లేకపోతే ఎంత డబ్బులు పడుకో. ఇలాగా
ఇదిగో ఇలా
అర్థమవు. బాగుందా చెప్పు, ఏదో రియాక్షన్ బాగుందా? ఊ అనవే, ఊ అంత బాలేదా? కొప్పు బాగుంది, ఇదిగోండి క్లిప్ కొప్పు. ఇదైతే రెండు వందలు అంట. ఆ జడ అయితే నాలుగు వందల యాభైకి ఇస్తా అంటున్నారు. కొప్పున పూలు ఎట్టుకొని మనం పెట్టుకోవాలి పూలు, దానికి పువ్వులు లేవు.
Two hundred.
ఆ బన్నుకి rubber band, messy bun.
ఇలా rubber band hero ఉంటుంది.
బాబే అయ్యో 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 సారీ సారీ ఉండాల. అయ్యో ఏంటి సాగట్లా? సాగింది కానీ పలచగా ఉంది. ఇంతకుముందు ఇంకా తిక్కుగా కొన్నట్టు గుర్తు.
అవును,
ఇంకా షేడ్స్ మళ్ళీ కలర్ జుట్టుకు మ్యాచ్ అయ్యేలాగా.
ఇక్కడ ముందుకు
ఈ పాత స్టైలే కదా, ఇప్పుడు కొత్తగా అలా వచ్చినాయి అల్లేసి కూడా అలాగా. పర్లేదు కదా, ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అంటే. ఇవి ఇంకా తక్కువ ఉంటాయి, రెండు వందలు రెండు వందల యాభై ఉంటాయి. ఓకే ఇదిగోండి ఈ గల్లీలో ఇవన్నీ హెయిర్ ఎక్స్టెన్షన్స్ ఉన్నాయి కదా. ఇక్కడ వెయిట్ ఇలా వెళ్ళి స్ట్రైట్గా ఇంకా ముందుకెళ్తే అక్కడ ఒక షాప్ ఉంది. మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని కొనుక్కోండి, బేరాలు ఆడుకుని. అక్కడ ఒకటి కొన్నాం, అక్కడ మూడు వందల యాభై అన్నారు. ఇటు వచ్చి ఇదిగోండి ఇక్కడ ఈ హెయిర్ ఎక్స్టెన్షన్ అడిగితే టూ ఫిఫ్టీ చెప్పారు. సో ఒకసారి ప్రైస్ చెక్ చేసుకొని కొనుక్కోండి. మేము ఆల్రెడీ కొనేసాం. సో వంద రూపాయలు బి.
ఇదెంత?
వా క్యూ మెటల్ గా ఏనా సెవెన్ హండ్రెడ్ అంటే బాగా.
సెవెన్
ఇది లాస్ట్ టైం నెల్లూరు గృహప్రవేశానికి తీసుకొచ్చి ట్రై చేసి బిస్కెట్ అయింది కదా అప్పుడమ్మా, వర్కౌట్ అవ్వలేదు అప్పుడు. ఒక్కటి కొని అందరి చేతులకి ఇదే డిజైన్ వేసుకున్నాం.
అందరి చేతిలో చిక్కు అయిపోయినాయి అప్పుడు. కాదు,
మా అమ్మ ఇక్కడ కూడా చూడండి పూజకు సంబంధించిన షాపింగ్ చేస్తుంది. ఒత్తులు కట్టలు కట్టలు కొని తీసుకెళ్తాం ఏంటి ఇప్పుడు, అంటే తేలిగ్గా ఉంటాయనా
అవును, నువ్వు అవి అయితే రంగులు బరువు అని అన్నావు, ఇవి కొనుక్కోవచ్చు కదా.
కొనుక్కోవచ్చు. మన ఫ్యామిలీ మెంబర్ చూసి గుర్తుపట్టారు. హాయ్ చెప్పండి ఒకసారి, మీ పేరు?
లత.
లతా గారు, హైదరాబాదేనా?
హైదరాబాద్.
ఓకే. ఇక్కడ ఆవులు కనిపించవు చూడు, నువ్వు వచ్చావని తెలిసి దూడ కూడా వచ్చి కూర్చుంది.
ఇది తక్కువ ప్రైస్ అయ్యి. అవునా? ఇలాంటి ఎంత ప్రైస్ ఉంటుంది?
ఎంత అడుగుదా ఉండు. పిచ్చివై బౌల్ ఏ కితనే కాయచి?
తాంబూలమే
హండ్రెడ్ రూపీస్ అంటది.
హండ్రెడ్ ఉన్నాయి అన్నీ.
ఇప్పుడు అంత పెరిగినాయి అమ్మా. బేగం బజార్ వచ్చినప్పటి నుంచి మా అమ్మ ముగ్గులో ముగ్గులో అని ఒకటే కలవరిస్తా ఉందన్నమాట. యాక్చువల్లీ ఏదో ఊళ్ళో దొరకవు అట్లా నేనేం కాదండి, కాకపోతే అక్కడికి ఇక్కడికి ఆ ఫ్రీ ఫ్లోలో కానివ్వండి లేకపోతే వాటిలో కొంచెం డిఫరెన్స్ అయితే ఉందన్నమాట. ఈ క్వాలిటీలో దొరకట్లేదు. అంటే ముగ్గు రాళ్ళు కూడా వేరుగా ఉంటాయి కదా ప్రాంతం టు ప్రాంతం, అలా అనుకుంటా మేబీ. మరి ఇదేంటంటే మనకి ఒక్కొక్కటి అర కేజీ ప్యాకెట్ ఇలా చేసి అమ్ముతూ ఉంటారు. అర కేజీ టెన్ రూపీస్ అనమాట, ఏ కలర్ అయినా సరే. సో వచ్చేదంతా సంక్రాంతి పండగ కదండి మనకి. ఇంకా సంక్రాంతి అంటే మా అమ్మ నెల రోజుల ముందు నుంచే గొబ్బిళ్ళు పెట్టేయడం, ముగ్గులు వేసేయడం, ఇంకా అలా కొనసాగుతూనే ఉంటది ఆ ప్రక్రియ. సో అందుకని ఇంకా సరే ఈసారి కూడా తీసుకెళ్దాము అని అనుకుంది. నేను అన్నా సరే పర్వాలేదు, పెద్దగా ఏం షాపింగ్ చేయలేదు, సో అందుకని పర్వాలేదు తీసుకొని వెళ్దు కానిలే అని అనుకున్నాం అనమాట. ఎందుకంటే అమ్మ కూడా పెద్దగా లగేజ్ ఏం లేదు, సరే it's okay తీసుకెళ్దాము అని అన్నట్టుగా ఆ అన్ని కలర్స్ ఒక్కొక్క ప్యాకెట్ అయితే తీసుకున్నాము. ఈ షాపింగ్ మొదలైంది. కేజీలు కేజీలు కొనేసింది మా అమ్మ.
అదే.
ఓకే,
తర్వాత ఇదొకటి, ఇది ప్యాకెట్లు ప్యాకెట్లు ఉంటాయి.
ఏం కావాలి? ఏది? ఇలా పార్లాగా ఉంది, దానికి ఇలా హోల్స్ ఉన్నాయి.
పడుతుందా? ఎలా పడుతుంది?
ఇదిగోండి, దీంతో ఇలా ముగ్గేసి లైన్స్ గీస్తే ఫైవ్ లైన్స్ వస్తాయంట.
ఆయన చేస్తున్నాడు.
అటు వెళ్తే వెళ్ళు ఆయన వన్ సెకండ్ అదేదో చూపిస్తున్నారండి. ఓహో, నువ్వేసి చూస్తా. కమాన్, బేగంపేటలో ముగ్గులేస్తున్న జయమ్మ మళ్ళీ కమలం వేసావా ఇక్కడ కూడా? అమ్మా అంతే. ఓ స్లోగా వేస్తే ఇంకా నీట్గా వస్తుందా? ఓకే, మొత్తం ఏంటిది సంక్రాంతి అని కూడా మొత్తం బేగంపేట అంతా ముగ్గు, సారీ బేగం బజార్ అంతా ముగ్గులేయడానికి అచ్చుడు.
ఓకే.
ఇంకా ముగ్గుల్లో రకరకాల స్టెన్సిల్స్ కానివ్వండి, ఇలాంటి రోలర్స్ కానివ్వండి, అంటే బార్డర్ లాగా పడతాయి కదా డిజైన్, అలాంటివి ఇలాగ చాలా మనకి రంగు ఏ పండగ అయితే ఆ పండగకు సంబంధించినవి ఎక్కువ ఎక్కువ దొరుకుతూ ఉంటాయి కదండి. అలాంటివి చాలా కొత్త కొత్త వెరైటీస్ ఏవేవో ఉన్నాయి. సరే ఏదైనా వాళ్ళు వేసేదానికి మనం వేసేదానికి తేడా ఉంటది కదా, సో మనం వేసి చూస్తేనే మనకు అర్థం అవుద్ది. సో ఈ రోలర్ కూడా బాగా అనిపించింది. ఇది యాక్చువల్ గా నేను తీసుకున్నా అనమాట, టైల్స్ పైన కూడా వస్తది అంటే. కలువు పూలే ఎత్తుక్కుంటది మా అమ్మ. మళ్ళీ ఇది కూడా అంటించే గుమ్మానికి అంటించే కూడా కలువు పూలే ఎత్తుక్కుంటుంది.
అది బాగున్నాయి కదా,
సరోజ వై సరోజ. గుమ్మానికి పెయింట్లు వేయించుకోకుండా ఇలా అతికిచ్చేసుకోవచ్చు. ఏ మా మా గడప కూడా ఎల్లోగా ప్లెయిన్గా ఉందో అట్టించైనా చేంజ్ కోసం.
అంటించాయి ఎంత
అంకులేరి షాప్ మనకి ఇచ్చి వెళ్ళిపోయారు. ఇదిగోండి ఇక్కడ మన ఫ్యామిలీ మెంబర్ చూసి మనల్ని గుర్తుపట్టారు.
తెచ్చారు ఆయన.
ఎక్కడ ఉంటారండి?
మేము సరూర్నగర్లో ఉంటాం.
సరూర్ నగర్. మీ పేరు?
మేడంని ఫాలో అవుతుంటాము. సృజన.
ఓ సృజన గారు, ఒకసారి హాయ్ చెప్పేసేయండి.
Hi.
Thank you so much. మంచి రంగులు చిలకలాగా నాలుగు రంగులు ఒకేసారి వేయచ్చంట. కిందగా అటు ఓపెన్ చేస్తే ఇలా మధ్యలో బ్యా ఉన్నాయి, ఇలా ఆల్ కలర్స్లో పడుతుంది.
నా దగ్గర మామూలుది ఉంది, ఒకటే వేసేది ఉంది.
మొత్తానికి కమలం పువ్వులు కొనేసాం. మళ్ళీ ఎక్కడికి వెళ్ళినా కమలం పువ్వులే. ఇవి ఏమైనా ట్వంటీ రూపీస్ అంట.
వద్దు, నాకు కమలాలే కావాలి.
నేను కూడా కమలాలే తీసుకున్నానే,
చూసావా, నువ్వు కూడా ఆ పార్టీలో జాయిన్ అయిపోయావు.
మరి చూసి చూసి కమలాలే నచ్చుతున్నాయి.
రెండే తీసుకున్నావా?
అవును, ఇంకోటి కావాలా అంకుల్? और एक देना ये స్టిక్కర్ లోటస్ కా? పోయి లోటస్ కా ట్వంటీ రూపీస్ అంటే ఇది ఏదైనా. కలర్ఫుల్ చాక్ పీస్లు డైరెక్ట్గా మనం కలర్లు ఫిల్ చేయకుండా అపార్ట్మెంట్లో ఎలా బొమ్మ అదే బార్డర్స్ గీసి లోపల ఎలా ఫిల్ చేసేసుకోవచ్చు కదా.
ఫిల్ చేసేస్తే సరిపోతుంది.
ఫార్టీ రూపీస్ అంట ఇది ప్యాకెట్, ఫార్టీ పీసెస్ వస్తాయట ఇవి.
ఫార్టీ ఉంది.
ముగ్గుల్లో కూడా రెవల్యూషనరీ ఐటమ్స్ అన్నీ వస్తున్నాయి అనుకో.
ఇవి పీసెస్ ఉంటే బాగుంది.
పీసెస్
ఇవి ఇచ్చేయండి.
ఠీకే. మనకి ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్ లాగా కాకుండా బస్తాలు బస్తాలుగా కూడా అమ్ముతూ ఉంటారనమాట. అంటే చాలా మంది ఇక్కడి నుంచి కొనుక్కొని వెళ్ళి ఇంటి దగ్గర అలాగా చిన్న చిన్న ప్యాకెట్స్ లాగా చేసుకొని అమ్ముతూ ఉంటారు కదా. అలాగా ఇక్కడ ఏ బస్తా అయినా సరే ఏ కలర్ అయినా twenty five kgs two hundred rupees చెప్పారన్నమాట. So ఎవరైనా అలాగా ఎక్కువ కొనుక్కునే వాళ్ళకి బెనిఫిట్. సాంబ్రాణి కప్పు ఎంత పెద్దగా ఉందో,
ఎట్లా సామి ఇది?
ఎంతండి?
థర్టీ రూపీస్ ఈచ్ అండి. థర్టీ రూపీస్ ఈచ్.
చిన్నవి.
ఐదు వందల యాభై రూపాయలకి ఇరవై మొత్తం box. Five fifty box, five fifty box ఇరవై ఉంటాయి.
oh God, ఇదిగోండి బస్తా అంటే ఇలా ఉంటుంది అన్నమాట. ట్వంటీ ఫైవ్ కేజెస్ బస్తా చిన్నగా ఇలాగ ప్యాకెట్స్ చేసి అమ్ముతూ ఉంటారు. స్టఫ్ కూడా పక్కనే జరుగుతున్నాయి చూడు, ప్యాకింగ్ స్టఫ్.
ఎంతో అడుగు. కలర్ అది అడిగితే మనం అందులో చెప్
ये ट्वेंटी फाइव केजेस का है ना भाई? कितने का है ये? Twenty five kgs colour two twenty five.
colour బస్తా Two hundred దా
Okay, ఇదిగోండి మా అమ్మ నన్ను డ్యూటీ ఎక్కిచ్చేసింది. అంటే ఇవి రంగులు
రంగులు ఏ ఫోన్లే అని ఒక్కొక్క పది రూపాయల ప్యాకెట్లే తీసుకున్నాను.
జాలితో వదిలేసావా?
అవును,
మా అమ్మ జాలితో వదిలేసింది అంటే నేను బరువులు మోయకూడదని. అంటే నేను మామూలు మనిషినే కానీ ఊరికే అన్నాను, అంటే నేను బరువులు మోయకూడదు అంటే అలా అర్థమైందా అని. సరే ఇప్పుడు అలా నడుచుకుంటూ ఆ ఊరికే అదొక ఆనందం, ఒక సాటిస్ఫాక్షన్.
సరదాగా ఇవన్నీ అక్కడ దొరికేయే. పెద్ద అదొక
చిన్నపిల్లల్ని షాపింగ్కి తీసుకెళ్తే ఇది కావాలి అది కావాలని అడుగుతూ ఉంటారు చూడండి. అలా మా అమ్మ చూసిన ప్రతిదీ ఇది కావాలి అది కావాలని అన్ని అడుగుతా ఉందన్నమాట. గాలిపటాలు కావాలంటది, కోలాటం స్టిక్లు కావాలంటది, రంగులు కావాలంటది, ముగ్గులు కావాలంటది, దండలు కావాలంటది, ఇలా చూసిన అన్ని కావాలి కావాలి అని అంటా ఉంది. అన్నీ ఓకే కానీ గాలిపటాలు వద్దులే, ట్రావెలింగ్ లో చినిగిపోతాయి అని ఇవి మాత్రం కొనలా.
ఫోర్ ట్వంటీ డజనా? ఆహా, I mean twelve pairs, four twenty
Pair twelve pairs
okay.
twelve pairs.
ముందు మనం కోలాటం నేర్చుకుని తర్వాత కొనుక్కుందాం పద.
Thank. మా అమ్మ ఇప్పుడు కోలాటం నేర్చుకుంది అనుకోండి, ఆడడానికి వీలుగా ముందే.
twelve pairs ఉంది ఇది.
twelve.
Twelve pairs okay.
Twelve pairs ఉంది.
కితనికా?
Three sixty rupees.
Three sixty. Twelve pairs three sixty అట. యూ వాంటా?
నా మనవాళ్ళతో కోలాటం ఆడిస్తాను ఇప్పుడు.
అయ్యో రామా, ఓకే బాగుంది. సరే పండ చేసుకో.
Wholesale wholesale shop.
Price fixed है अंकल, कुछ कम हो सकता है? ప్రైస్ ఫిక్స్డ్ है, ఓకే.
కలర్స్ డార్క్ ఉన్నాయి కదా,
దీంట్లో డార్క్ వేరే కలర్ వస్తుంది, మళ్ళీ వేరే థర్టీ ఫైవ్ రూపీస్ దాంట్లో
ఓహో, అదైతే థర్టీ ఫైవ్ అట కలర్ రంగులు కావాలంటే.
ఏ తీసుకుందాం, ఇవే ఇవే నాకు ఇవే బాగా ఉన్నాయి.
ఫోర్ ట్వంటీ అదైతే ఫోర్ ట్వంటీ బోలానా? అవైతే ఫోర్ ట్వంటీ అయితే త్రీ సిక్స్టీ.
అలా అని కాదు, నాకు ఇవే బాగా కనిపిస్తుంది,
సరే అవే తీసుకో,
ఇదే తీసుకోండి మాకు.
లావు కూడా.
నీకు ఏది కావాలంటే అది తీసుకో.
ఓకే, ఇవి
అదే ఏ చెయ్యండి. హారం చూడండి, దేవుళ్ళకు విగ్రహాలుగా మొత్తం కుందన్ జ్యువెలరీ లాగా పెద్ద పెద్ద బాగుంది.
అవును
మా అమ్మకి ఏవేవో కనిపిస్తూ ఉంటాయి, సడన్ బ్రేక్ వేసి కసాక్ మన ఆగిపోతా ఉంటాయి. వద్దా? ఫార్టీ రూపీస్ అంటే ఏదైనా కండువా, ఏదైనా కాదు ఇది.
ఇదే
అయ్యో ఈ అమ్మ ఏంటే కాళ్ళు చేతులు ఇరిగిపోయి ఎలాగైపోయింది?
కాళ్ళు చేతులు ఇరిగిపోయి అలా కూడుకుంది పాపం.
ఎప్పుడో డిజైన్ చేసింది అనమాట, ఇప్పుడు అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అయిపోయింది. ఇలా నడుచుకుంటూ అలా వెళ్ళి రోడ్డు ఎక్కేద్దాం. ఓకే, ఏ అజీజ్ ప్లాజా దగ్గర అటు కొబ్బరి బొండ తాగుతావా? కితనేకా?
Forty rupees
అరే చిన్నగా ఉన్నాయి కదా, వాటర్ కాయ.
వాటర్తో ఉన్నా మేడం.
ఏది తీయాలి
సరే ఒకటేవండి,
కదా అంటే
ఒకటి చూస్తే
ఒకటి ఒకటి ఇస్తే వాటర్ ఎక్కువ ఉంటే రెండో తాగుతాం, లేకపోతే ఒకటే.
తాగిన తర్వాత తెలుస్తుంది కదా మేడం.
ఓకే ఇచ్చేసేయ్, నీ టాలెంట్ చూపించి మంచి కా వాటర్ ఉన్న కాయవు.
తాగక ముందే అన్ని చెప్తే మేడం, తాగక ముందే అన్ని మీరే చెప్తేస్తే ఎలా మేడం?
మంచి మాటకారులా ఉన్నాడు బాబు, దిగి వీడియోలో బాబు వస్తాడు.
సరే ఎగో తెస్తున్నాను. కాదు నీకు విషయం తెలుసా, నువ్వు నలభై కాదు యాభై అన్నా మేము తాగేటోళ్ళం, ఎందుకంటే మేము కూల్ డ్రింక్ బ్యాచ్ కాదు కాబట్టి.
యూట్యూబ్లో పెడుతున్నారా మేడం?
యాభై
యూట్యూబ్
యాభై రూపాయలు పెట్టి కూల్ డ్రింక్ కొనుక్కునే బదులు ఇలాగా చూడండి, ఏం కావాలంటే నాకేం వద్దు నాకేం వద్దు అని ప్రతి చోట కిర్రమని బ్రేక్ వేసేసి అన్నీ ఆగిపోతున్నాయి.
ఛానల్
చూసారని
చూద్దామనా, నువ్వు వాడవుగా ఇవి పంచి పెట్టడానికా?
వాడని పంచిపెట్టటానికా
వచ్చేసాం The famous Aziz plaza.
అయిపోయిందా?
ఆ లోపలికి వెళ్ళాలి. ఇక్కడ అన్ని తెలుసుగా డెకరేషన్లు అన్ని దండలు. మన గృహప్రవేశం దండలు కొన్నానా ఇందులోనే.
ఇంకా అజీజ్ ప్లాజా అయితే ఫుల్ జనాలతోటి అసలు లోపలికి వెళ్ళడానికి కూడా ఇలా ఆక్కుంటూ ఆక్కుంటూ జనాలు తోసుకుంటూ వెళ్ళాలా ఏంటి పరిస్థితి అన్నంత రష్ గా ఉందన్నమాట.
మన ఫ్యామిలీ మెంబర్ చూసి పలకరించారు.
మేము మల్కాజ్గిరిలో ఉంటాం.
హాయ్ చెప్పండి ఒకసారి, మీ పేరండి?
హాయ్. సత్యవేణి.
సత్యవేణి గారు, Thank you అండి, మనల్ని చూసి గుర్తుపట్టి వచ్చి పలకరించారు,
గారు.
మొన్నే పాలకల Paper అన్నీ వచ్చాయండి కాకినాడ వచ్చినప్పుడు.
thank you. అవునా? కార్ వేసుకొస్తే ఇలా వస్తు ఇలా అయిపోతాం అనమాట మన పరిస్థితి, మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోతే ఇరుక్కుపోతాం. అందుకే బేగం బజార్ చార్మినార్ కార్లు వేసుకొని రావద్దు, బైక్లు వేసుకొని రావడం బెటర్, లేదా ఆటో ఎక్కువచ్చేయడం బెటర్. అజీజ్ ప్లాజా దగ్గర కట్ చేస్తే మెయిన్ రోడ్ పైకి వచ్చేసాము. ఎందుకంటే అక్కడ జనాల్ని అదంతా చూసి అమ్మ అమ్మ నా వల్ల కాదు, నాకు కళ్ళు తిరుగుతున్న వద్దు అని అని వద్దు అని చెప్పి ఆ జనాలు చూసి కొంచెం కంగారు పడిపోయింది అన్నమాట. చాలా రష్గా ఉంది.
వచ్చేసి
ఇంక వచ్చేసాం, వచ్చేసి మళ్ళీ మెయిన్ రోడ్ దగ్గరకు వచ్చేసాం. ఇదిగోండి ఇక్కడ మసీద్ దగ్గర. మనకి ఏంటంటే ఇక్కడ క్యాబ్ల కన్నా ఆటోలు ఎక్కువ దొరుకుతాయి. ఫైవ్ అయిపోతుంది అన్నమాట టైమ్. సో మనం ఇప్పుడు ఆటో బుక్ చేసుకుని వెళ్ళిపోదాం. Finally we got our auto and ఎక్కేసాం.
నాకు ఇవన్నీ నేను కొన్నాను అనుకుంటారే.
ఇన్ని చూసారా, ఇవన్నీ మేము చేసిన షాపింగ్ అని అనుకుంటే మీరు పూల్లో కాలేసినట్టే, ఎందుకంటే ఇవన్నీ ఫ్లవర్స్ వాళ్ళవి. కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి పర్వాలేదా అని అన్నారు, పర్లేదు it's okay అని అంటే మంచి.
గంట సేపు నుంచున్నామండి ఆ క్యాబ్ కోసం. నేను
ఎప్పుడు క్యాబ్ ట్రై చేయకండి, ఆటో ట్రై చేయండి.
ఈ ఏరియాలో
ఈ ఏరియాలో ఆటోస్ are best, autos ఎక్కువ కూడా ఉంటాయి. చూడు నీకు బయట పొల్యూషన్ వాసన తెలియకుండా లిల్లీ పూల మధ్యలో స్మెల్ వస్తుంది.
లిల్లీ పువ్వులు స్మెల్ వస్తుంది.
ఇవన్నీ ఫుల్ డెకరేషన్ కోసం అనుకుంటా ఫ్లవర్స్. ఓకే చలో ఇంక ఇంటికి వెళ్ళిపోదాం.
మొత్తానికి అరెరే మిస్ అయ్యామే అనుకున్న బేగం బజార్ కూడా వచ్చేసాము. మంచిగా షాపింగ్ చేసేసుకున్నాము. అమ్మకి కావాల్సినవి అన్ని కొనిచ్చేసాను కూడా. సో హ్యాపీగా అనిపించింది. అమ్మతో కలిసి షాపింగ్ చేస్తే ఇంకా టైం తెలుస్తుందా చెప్పండి. టైం అయితే పరిగెడుతూనే ఉంది. అప్పుడే సాయంత్రం ఐదు అయిపోయింది. ఇంకా పద పద చీకటి పడేలోపు ఇంటికి వెళ్ళిపోవాలి అని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా ఇంటికి అయితే బయలుదేరిపోయాము. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.